నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా ఒక పని చేస్తానని చెప్పి అగ్రిమెంట్ చేసుకొని అడ్వాన్స్గా కొంత సొమ్మును మన వద్ద నుంచి తీసుకొని ఆ పని చేయకుండా నిర్లక్ష్యం చేస్తే మనం ఏం చేయడానికి అవకాశం ఉంటుంది? సో మిత్రులారా, మన దేశంలో లిమిటేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై మూడు అనే చట్టం ఉంది. ఈ చట్టంలోని ఆర్టికల్ ఇరవై ఏడు ప్రకారంగా ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా ఒక పని చేస్తానని చెప్పి మనతో ఒక అగ్రిమెంట్ చేసుకొని మన వద్ద నుంచి కొంత డబ్బుని అడ్వాన్స్గా తీసుకొని ఆ పని చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే, లేకపోతే చేసుకున్నటువంటి అగ్రిమెంట్ని ఉల్లంఘిస్తే, మనము ఏ రోజైతే అతను అగ్రిమెంట్ని ఉల్లంఘిస్తున్నట్టు భావిస్తున్నామో ఆ రోజు నుంచి మూడు సంవత్సరాల లోపు సివిల్ కోర్టులో నష్టపరిహారము కోరుతూ కేసు ఫైల్ చేసి మనకు రావాల్సినటువంటి నష్టపరిహారం.